ఆన్ రికార్డ్ ఇప్పుడున్న క్లాసికల్ డాన్సెస్ 8: భరతనాట్యం, కూచిపూడి, ఒడిస్సీ, కథక్, కథకళి, మణిపూరి, మోహిని అట్టం, హోత్రియా. ఈ హోత్రియా అనేది ఈ మధ్యలో వచ్చినట్టుంది, అది నార్త్ ఈస్ట్ నుంచి వచ్చిన క్లాసికల్ డాన్స్. మరి ఈ 8 క్లాసికల్ డాన్సెస్ నాట్యశాస్త్రం నుంచే వచ్చాయి. ఏదైనా నాట్యశాస్త్రం, ఇప్పుడు లా బుక్స్ లాయర్స్కి ఎట్లనో, మెడికల్ బుక్స్ మెడికల్ వాళ్ళకి ఎట్లనో, నాట్యశాస్త్రానికి సంబంధించి నాట్యానికి సంబంధించి నాట్యశాస్త్రం నుంచి వస్తాయని. సో మరి ఈ 8 క్లాసికల్ డాన్స్ కొందరు వినిండరు ఈ పేర్లు కూడా, కానీ కొందరు చాలామంది విన్నది ఏంటంటే భరతనాట్యం, కూచిపూడి, ఒడిస్సీ, కథక్. ఈ 4 డాన్సుల గురించి చాలా వినింటారు, చాలామంది చూస్తూ కూడా ఉండింటారు, చాలామందికి అంటే అట్లీస్ట్ దేనో ఈ మాటలు అట్లీస్ట్ వినింటారు. సో మరి ఈ 4 డాన్సే ఎందుకు పాపులర్ అయ్యాయి అనేది ఒక క్వశ్చన్గా ఉంటుంది. అది ఎలా పాపులర్ అయ్యాయి అని చెప్పుకోవటంలో తర్వాత చెప్తాను. అయితే మనము ఇలా అనుకుందాము, ఒక పెద్ద ఇది ఏంటంటే పెద్దగా డిస్కస్ చేసుకోవాల్సిన విషయం ఏం కాదు. కాకపోతే ఏంటంటే కాకపోతే ఈ 4 ఎందుకు చాలా పాపులర్ అయ్యాయి అంటే ఇవి నా దృష్టిలో రిచ్ డాన్సెస్. ఇవి చాలా రిచ్ అంటే మనీలో రిచ్ అని కాదు, దీంట్లో అన్ని రకాలు ఎన్నెన్నో రకాలు చేసుకునే ఛాన్స్ ఉంటుంది. అందులో ఇది చాలా చాలా పురాతనమైన నాట్య శైలులు ఇవి ఈ 4. సో మరి ఈ రిచ్ ఎలా అని అంటే ఇలా మనం ఇలా అనుకుందాం, ఒక పెద్ద బంగ్లా, దాని పక్కన ఒక చిన్న ఇల్లు. మరి ఆ బంగ్లాలో ఉండొచ్చు, ఈ చిన్న ఇంట్లో కూడా ఉండొచ్చు. కాకపోతే దీంట్లో ఒక చిన్న బెడ్రూము, ఒక చిన్న దాంట్లో ఒక బెడ్డు, ఆ తర్వాత ఒక చిన్న డైనింగ్ టేబుల్, ఓ 2 చైర్స్ ఇలా వేసుకొని ఓ రెండు ఇద్దరు ముగ్గురు ఓ నలుగురు ఉండగలిగే ఇల్లు అనమాట. ఆ పెద్ద బంగ్లా ఏంటి, బోల్డు సోఫాలు, బోల్డు మంచాలు, ఆ తర్వాత బాబు ఇంకా ఒక 20-30 మంది అన్నా ఉండొచ్చు ఒకవేళ ఎవరన్నా వస్తే. సో అలా ఉంటుంది అనమాట. అంటే ఏంటిది అది రిచ్ అంటే ఏంటి, దాంట్లో ఎక్కువ మనం ఫర్నిచర్ అవి పెట్టుకోగలం, దీంట్లో అంత పెట్టుకోలేము. కానీ దీంట్లో కూడా ఉండొచ్చు, దాంట్లో కూడా ఉండొచ్చు. దీంట్లో ఎక్కువ మంది ఉండలేరు, దాంట్లో ఎక్కువ మంది ఉండొచ్చు. సో అలా అన్నమాట. సో మరి మిగతా డాన్సెస్ అంటే కొత్త కొత్తగా ఇప్పుడిప్పుడు అప్కమ్ అవుతున్నట్టు అవుతాయి అనుకుంటా. కొన్ని మనం ఇలా మాట్లాడుకుంటే ఒక్కొక్కసారి ఏమనుకుంటామంటే ఈ మన డాన్సర్స్ వాళ్ళు వీళ్ళు మేము అంతా మాట్లాడుకునేటప్పుడు ఇది అసలు నిజానికి చాలామంది అయితే ఈ భరతనాట్యం, కూచిపూడి, ఒడిస్సీ, కథకి 4 మాత్రమే పూర్తి శాస్త్రీయ నృత్యాలు, మిగతా మేము ఒప్పుకోమని అంటారు. ఎందుకు ఒప్పుకోరు అని అంటే వాళ్ళు అనటం ఏంటంటే ఏదో పలుకుబడితో లేకపోతే పొలిటికల్లీ ఏదో చేసి దీన్ని ఒకటి ఒకటిగా చేర్చారండి, మా ఏరియా వద్దా మా, ఎందుకంటే భరతనాట్యము, కూచిపూడి, ఒడిస్సీ అనేది ఒక్కొక్క స్టేట్స్కి సంబంధించింది, ఒక్కొక్క ఏరియాకి సంబంధించింది. అట్లా మా ఏరియాకు రిప్రజెంట్ ఉండకూడదా అట్లా ఇట్లా అని ఇలా పెట్టారు అని అంటారు. బట్ అది ఎంతవరకు నిజమో మనం అయితే చెప్పలేము, ఎందుకంటే అది వేరే సబ్జెక్టు. సో మరి ఈ డాన్సెస్ వల్ల ఈ నాలుగు డాన్సెస్లో ఏంటంటే కొంచెము ఈ మణిపూరి అనుకుందాం. ఈ మణిపూరి ఇప్పుడు ఈ నాలుగు ఈ మిగతా 8 క్లాసికల్ డాన్సెస్ కూడా హస్తాలు, దృష్టి భేదాలు, పాదభేదాలు, శిరోభేదాలు, భ్రూభేదాలు అన్నీ ఒకటే ఉంటాయి అన్నమాట. కాకపోతే బేసిక్స్ దానికి వేరుగా ఉంటాయి, దాని జతలు దానికి వేరుగా ఉంటాయి, దాని సాంగ్స్ కొన్ని కలిసి ఉంటాయి, కొన్ని వేరుగా ఉంటాయి, కొన్ని రాగాలు డిఫరెంట్గా ఉండొచ్చు. సో ఇలాంటివి ఉంటాయి. కాబట్టి వీటిలో ఏంటంటే ఇప్పుడు మణిపూరి అనుకుందాం. మణిపూరి అంటే దాంట్లో ముద్రలు అవి ఉండవు. అవి కొంచెము అంటే థాయ్ లేకపోతే బర్మా డాన్సెస్ మూమెంట్స్ దగ్గర దగ్గరలో ఉంటుందన్నమాట. దాంట్లో ఒకటి పాపులర్ డాన్స్ ఐటమ్ ఏదంటే బుట్ట డాన్స్ అంటారు. బాస్కెట్ లాగా, అంటే ఒక మేలి ముసుగేసుకొని ఒక చక్కటి అందంగా మేకప్ అయ్యి ఒక చక్కటి డ్రెస్ తోటి ఒక బుట్ట డాన్స్ అని అంటారు. అది బుట్ట పెట్టుకొని దాంతో ఒక డాన్స్ చేస్తారనమాట. సో అట్లా అది ఫేమస్గా ఉంటుంది. ఇప్పుడు కథకళి అనేటప్పటికీ అది ఒకప్పుడు మగవాళ్లే చేసేవాళ్ళు. ఇప్పుడు దాంట్లో ఏంటంటే రాముని రావణుని ఇద్దరిని చూసినా ఒకే టైప్ గెటప్ ఉంటుంది. అంటే కొంచెం తెలుసు కదా మీకు ఆ కథకళి డ్రెస్అప్ ఎట్లుంటుందో. సో అలా మనము కొంత డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో అట్లా అది ఒకప్పుడు మగవాళ్ళే నేర్చుకునేవాళ్ళు. తర్వాత అప్పుడు ఈ మధ్య తర్వాత ఆడవాళ్ళు నేర్చుకోవటం మొదలెట్టారు. మోహిని అట్టం అనేటప్పటికీ అంతా ఫెమినైన్ డాన్స్. అంటే తల్లి, యశోద, కుంతి ఈ బేస్డ్గా ఉంటుంది. వాళ్ళు కూడా కొంచెం ఇట్లా డెవలప్ చేశారు కొద్ది కొద్దిగా వేరుగాను. కాబట్టి ఇప్పుడు అవి కూడా కొంత మగవాళ్ళు వాళ్ళు నేర్చుకున్నారు. స్టూడెంట్లలో కూడా ఒకరిద్దరు ఉన్నారు. సో కేరళ వాళ్ళు వాళ్ళు నేర్చుకున్నారు. సో ఇట్లాంటివి ఉన్నాయి మన మరి అంటే వీటిలలో కూడా భరతనాట్యం, కూచిపూడి ఒకప్పుడు మగవాళ్ళే నేర్చుకునేవాళ్ళు, ఆడవాళ్ళ తర్వాత నేర్చుకున్నారు. సో భరతనాట్యము మరి ఇద్దరు నేర్చుకునేవాళ్ళు. ఇలా ఉంటాయి. నేను పేర్ని నృత్యం మీకు తెలుసు అనుకుంటా, అది కూచిపూడికి దగ్గరలో సంబంధం ఉన్నది, వరంగల్ నుంచి వచ్చింది. అది ఓన్లీ మెన్ చేస్తారు. సో ఇలా ఉంటే రేపు ఆ అమ్మాయిలు కూడా చేయొచ్చేమో నాకు తెలియదు. సో ఇలా ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఈ క్లాసికల్ డాన్స్లో ఇప్పుడు దీని గురించి పూర్తిగా మీరు ఏ డాన్స్ క్లాస్ అన్నా స్టార్ట్ చేసేటప్పుడు దాని గురించి పూర్తిగా తెలుసుకొని ఇది వీటిలలో ఏ డాన్స్ అన్నా మీకు దగ్గరలో అవైలబుల్గా ఉంటే వాటి మీద మీకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే మీరు దాంట్లో జాయిన్ అయిపోవటం బెటర్గా ఉంటుంది. ఏ డాన్స్ అన్నా దాని ప్రయారిటీ దానికి ఉంటాయని చెప్పాను కదా. ఈవెన్ క్లాసికల్లో కూడా దీని ప్రయారిటీ దానికి ఉంటుంది. దీంట్లో ఇది కాదు ఇది అవును అని చెప్పుకోవడానికి ఏముండదు. సో కాబట్టి ఈ రిచ్ ఆ నాలుగు డాన్సెస్ ఎందుకు పాపులర్ అయ్యాయి అంటే భరతనాట్యం ఒక 5000 సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది, కూచిపూడి ఒక 2000 సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. అంటే ఒడిస్సీ అంతకుముందు ఎప్పుడో అసలు చాలా పాత డాన్స్ అంటే ఒడిస్సీ అంటారు, కానీ 100 ఇయర్స్ ఒక 100 ఇయర్స్ నుంచి అయితే ఇది చాలా పాపులర్ చేసింది. కేలుచరణ్ ఇలాంటి వాళ్ళు గారు, ఇంకా ఎవరో ఉన్నారు, పంకజ్ దాస్, తర్వాత దేవప్రసాద్ దాస్, ఇలాంటి వాళ్ళందరూ వాళ్ళు డెవలప్ చేసి చాలా కష్టపడి వాళ్ళు ఈ మధ్య డెవలప్ చేసి అది చాలా పాపులర్గా చేసేసారు. అట్లా దాని హిస్టరీస్ దానికి ఉన్నాయి, కొన్నిటికి హిస్టరీ లేకుండా కూడా ఉన్నాయి పాపం. సో ఇలా ఉంటాయి. కాబట్టి మీరు ఈ క్లాసికల్ డాన్సెస్ ఎక్కువ చూడడానికి రీజన్ ఏంటంటే దీంట్లో అన్ని రకాలు చేసుకోవచ్చు అనమాట. ఈ అన్ని రకాలు ఎలా చేస్తారండి, దాంట్లో ఏవి లేవు దీంట్లో ఏవి ఉన్నాయంటే అది ఇప్పుడు వీడియో చాలా లెంత్ అయిపోతుంది, ఇంకొక రోజు మళ్ళీ తప్పకుండా నేర్చుకుందాం. Okay, thank you.